హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్ బిల్లులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. అదేవిధంగా ఒకటో తారీఖు జమ అయ్యేటువంటి జిల్లాల గురించి కూడా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఒకటవ తేదీని జీతాలు, పెన్షన్లు ఇవ్వటానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయుల పే స్లిప్స్ అయితే నిధి యాప్లోను, ఇక పెన్షన్లకు సంబంధించి నిధి వెబ్సైట్లోను, అంటే ఈ రెండింటిని సంబంధించి అంటే ఉద్యోగ ఉపాధ్యాయులకు నిధి యాప్లో, వెబ్సైట్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. పెన్షనర్లకు మాత్రం ఓన్లీ నిధి వెబ్సైట్లో మాత్రమే పే స్లిప్లు అనేవి డౌన్లోడ్ అవుతాయండి. ఇక జీతాల బిల్లుల స్టేటస్ గమనించినట్లయితే ప్రస్తుతం ఉద్యోగుల జీతాలకు సంబంధించిన కొన్ని బిల్లులు వివిధ దశల్లో అయితే ఉన్నాయండి. ముఖ్యంగా అప్రూవల్ అయిన బిల్లుల విషయానికి వచ్చినట్లయితే Kovur, Nellore, water resource department Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam police department, Nellore education department, Madakasira, animal husband Kurnool, Eluru, Razole, railway Koduru, Seethammadhara, Parvathipuram. ఇక ఎస్టీఓ గారి పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలికి సంబంధించిన బిల్లులు అయితే అప్రూవల్ అయ్యండి. కొన్ని బిల్లులు మాత్రం బిల్ not approval దశలో అయితే ఉన్నాయి. కొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే ఉన్నాయండి. బిల్లులు ఈ విధంగా రకరకాల స్టేటస్లను అయితే చూపిస్తూ ఉన్నాయి. ఎక్కువ శాతం బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయి. కొన్ని శాఖల బిల్లులు అప్పటికే ఆమోదం పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే నిధుల కోసం వేచి ఉన్నాయండి. ట్రెజరీ ఆమోదం పూర్తయింది, కానీ ప్రభుత్వ నిధుల కోసం అయితే వేచి ఉన్నాయి. ఇక బిల్ not approval అంటే కొన్ని బిల్లులు మాత్రం ముఖ్యంగా విద్యాశాఖకు చెందినవి ఇంకా బిల్ not approval అయితే ఉన్నాయి. అంటే వీటికి సంబంధించిన ట్రెజరీ కార్యాలయాలు ఇవి ఇంకా ప్రాసెసింగ్లో అయితే ఉన్నాయండి. ఈ బిల్ not approved దశలో ఉన్న బిల్లులు కూడా రాబోయే ఒకటి లేదా రెండు రోజుల్లో అయితే ఖచ్చితంగా ఆమోదం పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్కి అయితే చేరుకుంటాయి. ఇక ఇక్కడ ఒక కీలకమైన విషయం ప్రతి ఉద్యోగి పెన్షనర్ తప్పనిసరిగా తెలుసుకోవాలండి. ప్రాన్ ఖాతాలో మీకు కనిపించేటువంటి మొత్తం సొమ్ము అనేది రెండు భాగాలపై అయితే ఆధారపడి ఉంటుంది. ఒకటి మీరు వేతనం నుండి ప్రతి నెల జమ చేసిన పెట్టుబడి కాంట్రిబ్యూషన్. ఇక రెండవది ఆ పెట్టుబడి మీద స్టాక్ మార్కెట్, బాండ్లు లేదా ఇతర పెట్టుబడుల ద్వారా లభించిన రిటర్న్స్ అండి, అంటే లాభాలు. ఇక మొత్తానికి మీ పెట్టుబడిని సమానంగా ప్రభుత్వం కూడా జమ చేస్తుంది. అందువల్ల మీ ప్రాన్ ఖాతాలో ఉన్న మొత్తాన్ని రెండు ప్రధాన భాగాలుగా విభజించవచ్చు. ఒకటి మీ వాటా, రెండవది ప్రభుత్వం నుంచి వచ్చిన వాటా అండి.
దీనిపై అదనంగా మార్కెట్ లాభాలు అంటే రిటర్న్స్ కూడా జమ అవుతాయి. ఉదాహరణకి ఎన్పిఎస్ ప్రాన్ నియమాల ప్రకారం మీరు వేతనం నుండి పెట్టుబడి పెట్టిన మొత్తంలో ఇరవై ఐదు శాతం వరకు మాత్రమే మధ్యంతర ఉపసంహరణ చేయటానికి అర్హులు. అంటే మీరు పెట్టుబడి పెట్టిన మొత్తాన్ని మాత్రమే లెక్కలోకి తీసుకుంటారు. ప్రభుత్వం జమ చేసిన వాటా దానిపై వచ్చిన రిటర్న్స్ అలాగే మీ మొత్తం రిటర్న్స్పై హక్కు అయితే ఉండదండి. ఉదాహరణకి మీ ప్రాన్ ఖాతాలో మొత్తం ఇరవై ఐదు లక్షలు ఉన్నాయనుకుంటే అందులో ఐదు లక్షలు మార్కెట్ రిటర్న్స్ అంటే అసలు పెట్టుబడి ఇరవై లక్షలు మాత్రమే, అందులో ప్రభుత్వం వాటా పది లక్షలు ఉంటుంది, మీ వాటా పది లక్షలు అయితే ఉంటుందండి. ఇప్పుడు మీరు ఉపసంహరణ చేయగలిగేది కేవలం మీ వాటా అంటే లక్ష రూపాయల్లో ఇరవై శాతం మాత్రమే, అంటే రెండు పాయింట్ ఐదు లక్షలు మాత్రమే విత్డ్రా అయితే చేయగలరు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక నష్టం ఎలా జరుగుతుందంటే మీరు రెండు పాయింట్ ఐదు లక్షలు ఇప్పుడే ఉపసంహరించుకుంటే దానికి అనుగుణంగా ప్రభుత్వం జమ చేసిన మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ అలాగే దానిపై వచ్చిన రిటర్న్స్ అన్నీ కూడా భవిష్యత్తులో మీకైతే దూరం అవుతాయండి. దీర్ఘకాలంలో స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెరుగుదలను దృష్టిలో పెట్టుకుంటే మీ సేవ పూర్తయ్యే వరకు కూడా ఈ సుమారుగా పదహైదు లక్షల వరకు కూడా నష్టంగా మారే అవకాశం అయితే ఉంటుంది. ఇక మధ్యంతర ఉపసంహరణ ద్వారా ఇప్పుడే పొందే సొమ్ము చిన్నదే, కానీ దానివల్ల భవిష్యత్తులో పెద్ద నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నిజంగా అత్యవసర పరిస్థితుల్లో తప్ప మీరు ప్రాన్ ఖాతా నుంచి ఉపసంహరణ చేయడం సరైన నిర్ణయం అనేది కాదనేది నిపుణులు కూడా సూచిస్తున్నారు. అయితే ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు జమ అయ్యేటువంటి డిపార్ట్మెంట్ వారిగా చూసినట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి, హెల్త్ డిపార్ట్మెంటు, విద్యాశాఖ, పంచాయతీరాజ్ శాఖ మొదటగా జీతాలు అయితే జమ కానున్నాయండి. అయితే ఒకటవ తేదీ నుండి జమ కానున్న పెన్షన్ మిగిలిన డిపార్ట్మెంట్ల ఒకటో తేదీ పైన జీతాలు అయితే జమ కానున్నాయి. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఈ సమాచారాన్ని గమనించి తమ పే స్లిప్స్ని అందరూ కూడా బిల్లుల స్థితిని ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుంటూ అవసరమైన చర్య తీసుకోవాల్సిందిగా అయితే కోరటం కోరటం జరిగిందండి. ఇక ఒకటో తేదీన జమ అయ్యేటువంటి ట్రెజరీ లిస్టు గమనించినట్లయితే శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజం, సోంపేట, టెక్కలి, ఆమదాలవలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, హిరమండలం, కొత్తూరు, పాతపట్నం, శ్రీకాకుళం, రమణస్థలం, విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, ఎలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతలపల్లి, కోటకూరట్ల, మాడుగుల, పాయకరావుపేట, నక్కపల్లి, పశ్చిమ గోదావరి, భీమవరం, చింతలపూడి, పాకుల, గోపాలాపురం, కోవూరు, నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీమడోలు, ఏలూరు, పెనుకొండ, కుక్కునూరు, విజయవాడ, Nuzvid, Gudivada, Uyyuru, Gannavaram, Avanigadda, Jaggayyapeta, Kaikaluru, Nandigama, Tiruvuru, Machilipatnam, Vissannapeta, Mylavaram, Pamuru, Muvva, Bantumilli, Kanchikacherla, Krishna, Machilipatnam, Narasaraopet, Tenali, Guntur, Gurazala, Vinukonda, Sattenapalli, Repalle, Ponnur, Mangalagiri, Macherla, Bapatla, Chilakaluripet, Duggirala, Nagaram, Pedakurapadu, Piduguralla, Rajupalem, Guntur, Dharmavaram, Penukonda, Amadalavalasa, గూ గుంతకల్లు, గుత్తి, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూరు, కనికెల్, కొత్త చెరువు, మడకశిర, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ, చిత్తూరు, మదనపల్లి, చిత్ బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, బాడంగి, విజయనగరం, తూర్పుగోదావరి, ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోల్, అడ్డతీగల, ముమ్మిడివరం, పిఠాపురం, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు, కందుకూరు, మార్కాపురం, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కంభం, చీరాల, ప్రకాశం, గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కోవూరు, ఉదయగిరి, సూళ్లూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, వింజమూరు, పాలకొల్లు, నాయుడుపేట, రాపూరు, ఇందుకూరుపేట, వాకాడు, నెల్లూరు, ఆదోని, నంద్యాల, ఆళ్ళగడ్డ, ఆలూరు, ఆత్మకూరు, బనగానపల్లి, డోన్, గూడూరు, కోవెలకుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, శ్రీశైలం, కర్నూలు, జమ్మలమడుగు, రాజంపేట, బద్వేల్, కడప, కమలాపురం, లక్కిరెడ్డిపల్లె, ముద్దనూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాయచోటి, సిద్ధవటం, మైదుకూరు, కడప, కుప్పం, నగిరి, పాకాల, పుంగనూరు, సత్యవేడు, శ్రీకాళహస్తి, తంబలపల్లి, తొట్టంబేడు, వాయల్పాడు, పలమనేరు, చిత్తూరు, పుత్తూరు, ఇబ్రహీంపట్నంకు సంబంధించి అదేవిధంగా ఈ బిల్లులన్నీ కూడా ఒకటో తేదీన అయితే జమ అయ్యేదానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ కూడా మీ యొక్క పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకుని ఒకటి పదిసార్లు సెర్చ్ చేసుకుని ఏవైనా లోపాలు ఉన్నట్లయితే ఎస్టీఓ గారు కానీ లేదా మీ డిటిఓ గారు కానీ సంప్రదించి ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోవాల్సిందిగా కోరటం జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.